Hello everyone, welcome back to our channel.
ఈరోజు మన రెసిపీ వచ్చేసి హెల్దీ లడ్డు రెసిపీ. జుట్టు ఊడిపోతున్న, నీరసంగా ఉంటున్న రోజుకి ఒక లడ్డు తింటే చాలు, హెయిర్ గ్రోత్ అనేది పెరుగుతుంది. మన బాడీలో ఐరన్, కాల్షియం, ఫైబర్ అనేది మన బాడీకి పుష్కలంగా లభిస్తుంది. అలాగే లడ్డు రెసిపీని స్టార్ట్ చేసే ముందు ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. రెసిపీని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో హాఫ్ కప్ అవిసె గింజలు, అలాగే హాఫ్ కప్ గుమ్మడికాయ గింజలు, హాఫ్ కప్ నువ్వులు, అలాగే హాఫ్ కప్ ఓట్స్, అలాగే హాఫ్ కప్ సన్ఫ్లవర్ సీడ్స్ కూడా యాడ్ చేసి అన్ని సీడ్స్ యాడ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మంచి అరోమాటిక్ స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అన్ని సీడ్స్ని ఫ్రై చేస్తూనే ఉండాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక వన్ అండ్ హాఫ్ కప్ బెల్లం పౌడర్ యాడ్ చేసుకోవాలి. One tablespoon water add చేసుకొని బెల్లం కరిగించుకోవాలి. బెల్లం కరిగేంత వరకు కంటిన్యూస్గా మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇలా బెల్లం కరిగించుకున్న తర్వాత అందులో వన్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్, వన్ టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత చేసి పెట్టుకున్న సీడ్స్ పౌడర్ని అందులో యాడ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని యాడ్ చేసి అంతా ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఈవెన్గా మిక్స్ చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ వేయించిన నువ్వులు యాడ్ చేసి అంతా కలిసేట్లుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారేంత వరకు కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి నెయ్యి అప్లై చేసుకొని లడ్డూలు చుట్టుకోవాలి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అన్ని లడ్డూలు రెడీ చేసుకోవాలి. ఎంతో హెల్తీగా చాలా టేస్టీగా ఉండే లడ్డు రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హెల్దీ లడ్డూని పిల్లలకి పెద్దలకి అందరూ ఎలాంటి డౌట్ లేకుండా తినేయచ్చు. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే న్యూ రెసిపీ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.